Hello guys, welcome to our channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ చాలామంది కామెంట్స్లో గుప్పెడంత మనసు సీరియల్ గురించి అడుగుతున్నారు, అందుకే మీకోసం ఈ వీడియో చేశాను. ఒక లైక్ వేసి కూడా మర్చిపోకండి. అండ్ ఈరోజు టాపిక్లోకి వెళ్తే, మీకు ఏ సీరియల్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకు మాత్రం గుప్పెడంత మనసు సీరియల్ అంటే చాలా ఇష్టం. అందులో రిషి సార్ యాక్టింగ్ చాలా బాగుంటుంది కదా. అండ్ నాకు రిషి సార్ వాకింగ్ స్టైల్ అంటే ఇష్టం. అండ్ వసుధార యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగుంటాయి. నేను ఈ సీరియల్కి చాలా పెద్ద అభిమానిని. మరి మీరు ఏ సీరియల్ ఎక్కువగా చూస్తారు? మీలో ఎంతమంది రిషి సార్ కోసం వెయిట్ చేస్తున్నారు ఎంట్రీ కోసం? అండ్ మీకు ఏ సీరియల్ ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. And thanks for watching. Do subscribe for more videos.